LLB, LLM కౌన్సిలింగ్ ఏటా ఆలస్యమవుతోందని, దీనివల్ల న్యాయ విద్యపై ఆసక్తి ఉన్న విద్యార్థులు కూడా ఇతర కోర్సులను ఎంచుకుంటున్నారని అమికస్ క్యూరీ శ్రీ రఘురాం హైకోర్టుకు తెలిపారు. లా కౌన్సిలింగ్ ఆలస్యమవుతోందంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. న్యాయవాది భాస్కర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Anil కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ నిర్వహించింది. న్యాయ కళాశాలలకు అనుమతి ఇవ్వటానికి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఆరు నెలల సమయం పడుతుందని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపు న్యాయవాది రవిచందర్ కోర్టుకు తెలిపారు. కళాశాలల్లో మౌలిక సదుపాయాలు, బోధనా సిబ్బంది, ఫీజుల గురించి తనిఖీ చేయాల్సి ఉంటుందని వివరించారు. ఇప్పటికే ఉన్నత విద్యామండలి కౌన్సిలింగ్కు నోటిఫికేషన్ జారీ చేసిందని, వచ్చే నెల ఐదవ తేదీన కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందని పిటిషనర్ భాస్కర్ రెడ్డి కోర్టుకు తెలిపారు. ఆగస్టు నాలుగో తేదీలోపు కళాశాలల అనుమతికి సంబంధించిన ప్రక్రియ పూర్తి చేస్తామని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా తరపు న్యాయవాది రవిచందర్ కోర్టుకు తెలిపారు. కౌన్సిలింగ్ ఆలస్యం కాకుండా తగిన విధి విధానాలు రూపొందించాల్సి ఉందని అభిప్రాయపడిన సీజే ధర్మాసనం విచారణను వచ్చే నెల పన్నెండవ తేదీకి వాయిదా వేసింది.